Sullurpeta municipal సమావేశ మందిరంలో శుక్రవారం బడ్జెట్ సమావేశం జరిగింది. మునిసిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి అధ్యక్షతన కమిషనర్ చిన్నయ్య పర్యవేక్షణలో జరిగిన ఈ సమావేశంలో ముందుగా 2024-25 సంవత్సరపు సవరించిన బడ్జెట్ అంచనాలు మరియు 2025-26 సంవత్సరపు బడ్జెట్ అంచనాలను ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. పట్టణంలో పార్కింగ్ లేని కారణంగా ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోతుందని, ఖాళీగా ఉన్న పోలీస్ క్వార్టర్స్ ప్రాంతాన్ని శుభ్రం చేయించి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వైస్ ప్రెసిడెంట్ చిన్ని సత్యనారాయణ కోరడం జరిగింది. పోలీస్ శాఖ వారితో మాట్లాడి ఏర్పాటు చేస్తామని కమిషనర్ ఈ సందర్భంగా తెలియజేశారు. GNT రోడ్డులో ఆక్రమణల కారణంగా ట్రాఫిక్ నిలిచిపోతుందని, ఆక్రమణలు తొలగించాలని కూడా కోరడం జరిగింది. స్థానిక రైల్వే గేటు వద్ద ఉన్న సిమెంట్ ఆర్చుల కారణంగా ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉందని, వాటిని తొలగించాలని కూడా కౌన్సిలర్ శరత్ గౌడ్ కోరడం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల విజయవంతంగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించడంలో సహకారాన్ని అందించిన మున్సిపల్ సిబ్బందిని అభినందిస్తూ సర్టిఫికేట్లు అందజేశారు.
ఈనాటి బడ్జెట్ సమావేశంలోని బడ్జెట్ అంశం ఆంధ్రప్రదేశ్ పురపాలక సంఘ చట్టం 1965 సంవత్సరం సెక్షన్ 126 ప్రకారం 2024-25 సంవత్సరం అనుసరించి బడ్జెట్ అంచనాలు మరియు 2025-26 సంవత్సరమునకు బడ్జెట్ అంచనాల యొక్క ప్రతిపాదనలు ఈ క్రింది తెలియపరచబడిన విధంగా తయారు చేయబడినవి. 1 25,01,151 రూపాయలు. ఆదాయం 2024-25కి 21,41,60,000. 2025-26 సంవత్సరం గాను 22,35,00,000. మొత్తం 22,26,61,153 రూపాయలు. 2025-26 సంవత్సరం రూపాయలు. పై తెలియజేయబడిన విధంగా చూపబడిన తయారు చేసిన బడ్జెట్
మాట్లాడారు. రైల్వే గేట్ దగ్గర అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఇది కల్వర్ట్ పెట్టినారు అడ్డంగా, అది చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్. గేట్ వేసినప్పుడు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్. అక్కడి నుంచి ప్రజలు అవతలికి యువతలకి దాటాలన్నా ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోతుంది సార్. లాస్ట్ మీటింగ్లో కూడా దీని గురించి మన కౌన్సిల్ సభ్యులు ఒకరు మాట్లాడారు, కానీ దాని గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు సార్. దానివల్ల చాలా ఇబ్బంది ఉంది సార్.
యాక్చువల్గా అది మన సబ్జెక్ట్ కాదు, అది ఆల్రెడీ అన్నారు.
ఇది కాదు సార్, మామూలుగా సిమెంట్ బాక్స్ ముందు ఉండింది, దాన్ని తీసి వెనక్కి జరిపారు.
అయిపోతుంది బాక్స్, సిమెంట్ బాక్స్ గురించి
అసలు తీసేయచ్చు కదా, వెనక్కి జరిపిన దానివల్ల వెడల్పు ఏమి కలిసి రాలేదు.
తీసే అవ్వదు.
అది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించింది. వాళ్ళు తొందరలోనే యాక్షన్ తీసుకుంటారు.
ఇప్పుడు బజార్లో ట్రాఫిక్ బాగా ఎక్కువ అయిపోయింది సార్. మన రోడ్లు వెడల్పు చేసినా దాని మీద తోపుడు బండ్లు, ఈ చిరు వ్యాపారస్తులు అందరూ వచ్చి మళ్ళీ ఇబ్బందులు చేస్తున్నారు. అది ఒకటి గమనించండి. మెయిన్ ట్రాఫిక్ పెట్టేదానికి పార్కింగ్ ప్లేసెస్ లేవు సార్. ఇప్పుడు ఒక 2-3 చోట్ల పార్కింగ్ ప్లేసెస్ మనం ఏర్పాటు చేస్తే బజార్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అది దానికి ఏంటంటే మన ఇక్కడ మన ఎన్వీఆర్ థియేటర్ దగ్గర పోలీసు వాళ్ళది గ్రౌండ్ ఒకటి ఉంది సార్. అది చాలా వేస్ట్గా ఉంది చాలా రోజుల నుంచి. అది క్లీన్ చేయించి మనము
ఫిష్ మార్కెట్ పక్కన అది ఖాళీ ప్లేస్ అంటే
ఫిష్ మార్కెట్ పక్కన సార్, అక్కడి నుంచి మార్కెట్కి వాకబుల్ డిస్టెన్స్ సార్. చాలా మంది జనాలు ఏంటంటే పార్కింగ్కి ప్రాబ్లం అయ్యి ఎక్కడ బండ్లు అక్కడ పెట్టేస్తూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే అది మనం వాళ్ళ పోలీసు వారితో మాట్లాడి ఆ గ్రౌండ్ మనమే క్లీన్ చేయించుకొని పార్కింగ్ ఏర్పాటు చేసుకొని దానికి కొంచెం ఇది చేస్తాం సార్. అది కాకుండా బండ్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు సార్. ఈ నైట్ ట్రాఫిక్ బస్సులు ఉన్నాయి కదా, ఈ కంపెనీ బస్సులు, వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అది కాకుండా మన జిఎన్టీ రోడ్లో అయితే సార్ ఒక బండి ఆపితే ఇంకో బండి పోలేకపోతాం సార్. మనకి రోడ్డు అయితే చాలా ఉంది, దాని ఆక్యుపేషన్స్ చాలా మంది ఆక్యుపై చేసేస్తున్నారు. మెయిన్ ట్రాఫిక్ మీద కొంచెం దృష్టి పెట్టండి సార్. మొన్న మీరు వచ్చారు బజార్లో ఏదో చెప్పారంట, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. అది కొంచెం వార్నింగ్ ఇచ్చేసి అందరికీ చెప్పి 2-3 సార్లు వార్నింగ్ మనం సెక్రటరీస్ ఉన్నారు కదా, టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్, వాళ్ళందరినీ పంపించి కొంచెం రోడ్ని వెడల్పుగా పెట్టించమని చెప్పండి సార్.
వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు ఇది మన ఫిష్ మార్కెట్ పక్కన ఉండే సైట్ కన్నా తీసుకోగలిగితే బాగుంటుంది. ఇది మేము వచ్చిన కొత్తలో 4 సంవత్సరాల ముందే ప్రయత్నించాము, అప్పుడు ఎందుకు అవ్వలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారి దగ్గర నుంచి ఎస్పీ గారికి అది చెప్పించి మనం ఏదైనా చేసుకోగలిగితే అది చాలా ఉపయోగపడుతుంది సార్. మనకేమి పర్మనెంట్గా ల్యాండ్ రాసి ఇవ్వలేదు సార్. క్లీన్ చేసుకొని మనం వాడుకునేదానికి వాళ్ళ ల్యాండ్ ఏమో పోలీస్ డిపార్ట్మెంట్దే ఉంటుంది. క్లీన్ చేసుకొని ప్రస్తుతానికి పార్కింగ్ వాడుకునేదానికి ఏదైనా వెసులుబాటు ఇస్తే అక్కడేం మనం కన్స్ట్రక్షన్ ఏం చేయగోం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకపోతే అది వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనకు బాగుంటుంది. అది అడిగి చూడండి సార్ ఒకసారి. మీ దగ్గర నుంచి అఫీషియల్గా ఒక లెటర్ పెట్టండి, అడగండి ఎట్లా కొంచెం.
ఆ చుట్టుపక్కల.
ద్వారా కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో డ్రైనేజ్ యువతలు ఉన్న ఏ అనాథరైజ్డ్ బిజినెస్ ఏదున్నా కూడా రిమూవ్ చేస్తాం 100% దాంట్లో. బట్ ఏంటంటే కొంచెం టైం ఇస్తున్నాం వాళ్ళకి, అంటే వెంటనే చెప్తే ఇబ్బంది అవుతుంది అనేసి. సో దాన్ని ఆపడం జరిగింది. ఇంకా ట్రాఫిక్ సంబంధించినది with coordination with police department ఒకసారి మేము డిస్కస్ చేసి వాళ్ళకి ఒక లెటర్ ద్వారా పంపించి ట్రాఫిక్ ఇష్యూస్ క్లియర్ చేస్తాం సార్.
అడిగి.
యాజ్ ఎర్లీ.
సార్, sullurpeta బజారు వీధుల్లో పార్కింగ్ కోసం ఇంతకుముందు ఒక ప్లాన్ చెప్పాము సార్, వన్ సైడ్ పార్కింగ్. మనం ఏం చెప్పామంటే one side parking every week change చేసుకునేటట్టు, one side ఒక సైడు, ఒక వీక్ తర్వాత ఒక సైడు. దానికి మనం ఏం చెప్పామంటే ఒక 5 మీటర్స్ మన కాలువ వేసాం కదా, ఆ కాలువ కాడ నుంచి 5 ఒక 5 అడుగులు తీసుకుని బండికి వాటికి పార్కింగ్ పెట్టుకునేటట్టు, దాని దాటి ఎవరు వచ్చినా సరే ఫైన్స్ వేసేటట్టు అని మనం ఇంతకుముందు అనుకున్నాం సార్. దాన్ని అమలు పరచలేకపోతున్నాం. మీరైనా మీ హయాంలో ఆ మార్కింగ్ చేపించి 5 అడుగులు ఆ మార్కింగ్ లోపల పార్కింగ్, ఈ వెహికల్స్ పార్కింగ్ మాత్రం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సార్ బండి రోడ్లో పెడితే పోలీసులు ఫైన్ చేస్తున్నారు.
అదే అదే ఆయన చేతికి ఒకటన్నా
ఆఫీసర్ మందరం కూడా ఇప్పిస్తారు.
డిఈ గారికి ఆ సాయిబుల పండగ లాగా నక్షత్రం లాగా సార్, నక్షత్రం లాగా అప్పుడు ఆ పండగకే అవపడతాం.
ఓకే.
కౌన్సిలర్ కూడా చేస్తున్నారు. వర్కర్స్ వస్తారు, ఇంకెవరున్నారు?